హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు వచ్చేసి అశు సిల్క్స్లో ఉన్నానండి. ఎప్పుడు అశు సిల్క్స్ నుంచి పట్టు చీరలు అయితే చూపిస్తూనే ఉంటాను. అండ్ పట్టు చీరల కోసం మనకి సేల్ అయితే ఎక్స్టెండ్ చేశారు. ఆ విషయం కూడా మీకు అందరికీ కూడా చెప్పేశాను కదా మదర్స్ డే సందర్భంగా. అలాగే ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా ఉంటాయండి. మనకి పైన ఫ్లోర్లోనే ఫ్యాన్సీ శారీ సెక్షన్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా ఇక్కడ. అండ్ ఈ శారీ ఫ్యాన్సీ శారీస్ అన్నింటిపైన కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తారంట. క్లియరెన్స్ సేల్ పెట్టేశారు. సో పట్టు చీరలు తీసుకోవచ్చు, దాంతోపాటు ఫ్యాన్సీ చీరలు కూడా తీసేసుకోవచ్చు. హలో సాయి, ఈ ఆఫర్ అంటే పట్టు చీరలోనే సేల్ పెట్టారు అంటే వీటిల్లో ఇంత మంచి ఆఫర్ ఏంటి అసలు?
Hi madam. అసలు పట్టు చీరలు అంటే మన ఓన్ మగ్గాలు కాబట్టి మనం ఎలాగైనా ఇస్తున్నాం మేడం. కానీ ఫ్యాన్సీ చాలామంది అడుగుతున్నారు, పట్టు పెట్టారు కదా ఫ్యాన్సీ పెట్టండి ఫ్యాన్సీ పెట్టండి అని. సో వాళ్ళ కోసం కూడా ఫ్యాన్సీలో పెట్టేసాం మేడం మనం, క్లియరెన్స్ ఫ్యాన్సీ ఇంకా. సో ఫ్లాట్ 50% మేడం, ఏ చీర ముట్టుకున్నా ఫ్లాట్ 50.
ఏ చీర తీసుకున్నా
ఇదంతా 2500, జస్ట్ 1250కి ఇస్తున్నాం.
నిజమే
నిజమే, 100% నిజమే. 1250కి ఇస్తున్నాం జస్ట్ శారీ అది.
1250. ఇప్పుడు వీటిల్లో కూడా ఆన్లైన్ ఉంటుందా?
ఇప్పుడు మీరు వేసుకున్న శారీ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు? అది 3000 అనుకుంటున్నారు కదా, జస్ట్ 1000 రూపాయలే.
నేను 3000 అనుకుంటున్నా. 1000.
1000 రూపాయలు జస్ట్ 2000 శారీ. ఇప్పుడు ఫ్లాట్ 50 క్లియరెన్స్ సెల్లో 1000 రూపీస్ పడుతుంది.
ఓకే, అసలు ఎంత బాగుంది తెలుసా ఇది క్లాత్, ఇది ఇంకా బాగుంది.
సూపర్ అసలు. మీ శారీ వేసుకున్న శారీ
ఇది 2000, ఇది కూడా 1000 రూపాయలకు వచ్చేస్తుంది.
1000 రూపాయలే. ఎంత రేటు ఉందంటే ఫ్లాట్ 50 మేడం.
అమ్మో, పట్టు చీరలే కాదుండే అసలు, ఫ్యాన్సీ పైన ఇంకా అసలు ఇంకేం లేదు.
అసలు
క్లియరెన్స్ అంటే 100% అదే.
ఇంకా 100% ఇంక ఇచ్చేస్తున్నాం మనం. ఈ ప్రైస్కి ఫ్యాన్సీ కూడా ఎవ్వరెవ్వరు.
మరి మీరు మదర్స్ డే వరకే అనుకున్నట్టున్నారు, కాకపోతే అంతకు ముందే అయిపోతుందేమో స్టాక్.
అయిపోతుంది, డెఫినెట్గా అయిపోతుంది.
ఇది కూడా 1000లో వస్తుంది డిస్కౌంట్ తర్వాత. అదెంత ఉంది సార్?
ఇది బయట మార్కెట్లో 3500 అమ్ముతున్నారు మేడం, రా మ్యాంగో అని చెప్పేసి. జస్ట్ 1500కి ఇస్తున్నాం మనం.
1500కి డిస్కౌంట్ తర్వాత 1500కి వస్తుంది మనకి.
1500. క్వాలిటీ ఎలా ఉంది అసలు, ప్యూర్.
అయితే ఈ రేట్స్ అన్నీ మార్చి ఏం కాదండి, మనం ఇక్కడికి వచ్చి ఇట్లా ఇవి చూసుకోవచ్చు.
మన కస్టమర్స్ తెలుసు కదా రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి.
దీంట్లో సగం ధర
రేటు మార్చి అలా ఏం లేదు, జస్ట్ 50. ఇది 1250 రూపీస్ అండి, 1250కి వస్తుంది.
1250కి వచ్చేస్తుందండి ఈ చీర. అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, అట్లా ఉంది.
1000 rupees madam.
1000.
Crush,
చీర బాగుంది చాలా. ఎంత ఉంది అది?
pure crush georgette madam, just 1250 madam.
1250కి డిస్కౌంట్ తర్వాత ఇస్తారా?
1250 డిస్కౌంట్ తర్వాత ఇచ్చేది మనం.
అంటే 25 ఉందా ఏంటిది?
2500, 1250కి ఇచ్చేస్తున్నాం.
1250లో వచ్చేస్తాయి.
ఇది
బా,
కూడా 1250 రూపీస్ మేడం.
నాకు తెలిసి మనం ఫంక్షన్స్కి అట్లా ఓ 10 10 చీరలు చొప్పున కొనుక్కోవచ్చండి.
హ్యాపీగా తీసేసుకోవచ్చు అసలు. ఇది మన కోట 1250, డిజిటల్ ప్రింట్, meenakari weaving.
1250కి వచ్చేస్తుంది.
ఇంకా వచ్చి చూసుకుంటే మంచిది, ఎందుకంటే చాలా ఉన్నాయి కదా డిజైన్స్.
ఒకటి రెండు కదా అసలు ఎంటైర్ సెలెక్టెడ్గా ఉంటుంది కదా, ఎంటైర్ మొత్తం మనకి.
మనకి ఏది నచ్చినా అందులో ఇంకా ఈ సెక్షన్లో ఏది తీసుకున్నా కూడా ఫ్లాట్ 50%, 750యా?
ఏదైనా 750 రూపాయలు మేడం, 750 పడుతుంది చూడండి. పెట్టుబడులకి కానీ వాటికి కానీ సూపర్ ఉంటుంది మనకి. ఇది ప్యూర్ సిల్క్లోనే జార్జెట్లో వచ్చింది మనకి, సాఫ్ట్ సిల్క్ ఇది.
ఇక్కడ అన్నీ ఉంటాయి.
ఇది బయట మార్కెట్లో 1200 అమ్ముతున్నారు, మనం జస్ట్ 600కి ఇచ్చేస్తున్నాం.
600లో సేల్లో ఎంత బాగున్నాయంటే అవి మొత్తం తీసేసుకోవచ్చు.
600 సేల్లో.
ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి ఇట్లా మెత్తగా. ఇప్పుడు ఆన్లైన్ కావాలనుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. కొంచెం ఆన్లైన్ ఏంటంటే మనకి లేట్ అయినా కానీ ఆన్లైన్ ఇవ్వడం కన్ఫర్మ్.
కొద్దిగా లేట్ అవ్వచ్చు, ఎందుకంటే సేల్ ఉంది కదా.
కొంచెం sale just 700 madam.
ఇవి 700కి వస్తాయంట.
Kota light weight ఆఫీస్కి టీచర్స్కి వాళ్ళకి సూపర్ బాగా అడుగుతారు. 700 జస్ట్ అది.
అవునవును, ఇప్పుడు సమ్మర్ కదా, వీటికి కూడా బాగుంటాయి ఇట్లా fancy work saris అన్నీ ఉన్నాయి.
ఇవి చాలా varieties. Just 1000 rupees madam. Weaving కానీ డిజైన్ కానీ చూడండి, జస్ట్ 1000 రూపీస్.
1000కి వస్తుందంటండి. లైట్ వర్క్ ఇచ్చారు ఇట్లా బార్డర్లో, సాఫ్ట్ టసర్ fabric.
Chiffon georgette 900 పడుతుంది మేడం.
ఇదా 900కి వచ్చేస్తుంది అంటే ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీ. బ్లౌజ్ ఇది హకోబా వర్క్ అంటాం కదా, బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు. Border Banarasi heavy fancy saris
1500 Banaras heavy sari fancy ఇది, జస్ట్ 1500 క్లియరెన్స్ సేల్లో.
1500కి వస్తుంది సేల్లో.
అసలు సేల్ ఇంత సేల్ మళ్ళీ మనం ఎప్పుడు ఇవ్వం మేడం, అది డెఫినెట్లీ అది చెప్తున్నా కదా, క్లియరెన్స్ సేల్లోనే మళ్ళీ
అదే అయితే అందరూ అయ్యో పట్టు చీరలే ఫ్యాన్సీ చీరలు ఉంటే బాగుండేది అనుకునే వాళ్ళ కోసం అంతకు మించి అంటారు చూడండి, వేరే లెవెల్ అట్లా ఉంది.
అనుకున్నారు. నెక్స్ట్ లెవెల్ అంతే.
అన్నీ ఉన్నాయి చీరలు, అంటే హై ఫ్యాన్సీ ఉన్నాయి, వర్క్ శారీస్, డిజైనర్ శారీస్ లేదు, అన్నీ ఉన్నాయి.
ఇది లేదు అంటానికి లేదు మేడం మన దగ్గర. మళ్ళీ క్లియరెన్స్ అంటే మిగిలిపోయినాయి అనుకుంటారు చాలా వరకు.
అది క్యాటలాగ్స్ ఇది సెట్ టు సెట్.
సో అలాగా ప్రతిదీ ఇంకోండి సెట్ మొత్తం 7 కలర్స్ సెట్ వైజ్ పెట్టాం.
ఇది ఎంతకు వస్తుందో, ఇది 1500కి వస్తాయి.
జస్ట్ 1500 మేడం,
ఫుల్ కలర్ చార్ట్ ఉంది.
full colours. చూసారా, జార్జెట్లోనే border style different. 1250 madam, ప్యూర్ కడ్డీ జార్జెట్ 1250.
1250కి వస్తుందండి ఈ చీర.
ఎందుకంటే సో మనం ఫ్యాన్సీ ఎప్పుడు హైలైట్ చేయలేదు. సో మనం ఈసారి ఫ్యాన్సీ కూడా హైలైట్, మనం ఫ్యాన్సీలో కూడా ముందున్నామని తెలియాలి.
ఫ్యాన్సీ.
ఇంత అదిరిపోయే ఆఫర్ ఇస్తున్నాం మనం.
కానీ వీటిలో ఇట్లాంటి సేల్ అయితే ఎవరు ఇవ్వలేరు.
ఎవరెవరు మార్కెట్లో మేడం, ఇది కూడా ఛాలెంజ్
ఇప్పుడు వీవర్స్ అని చెప్పేసి పట్టు చీరల పైన మీరు అన్నారు కదా ఇందాక, అలా ఇవ్వచ్చు, కానీ ఇవి అట్లా కాదు కదా.
అస్సలు.
సెల్ఫ్లో ఇది 2000కి వస్తుందండి.
2000 ఇది 1600 1700 పడతాయి ఇవి.
ఇది అదే 1600-1700లో వస్తాయి ఇవి.
అసలు స్టోర్ విజిట్ చేస్తాం మేడం, వాళ్ళ కళ్ళతో చూసి హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు.
ఒక చీర ఒకటి
ఇంకా స్టోర్ విజిట్కి వస్తే మాత్రం పండగ నిజంగా లేడీస్కి అయితే ఫుల్ పండగ అసలు.
పండగలా ఉంటుంది, ఇది కావాలా అది కావాలా అని.
క్రష్ది జస్ట్ 1000 రూపీస్ మేడం.
1000 రూపీస్లో ఈ చీర వచ్చేస్తుంది.
మనం నార్మల్ టైంలో ఆ చీర మీద 200 తగ్గించాలని తగ్గించేవాళ్ళం కాదు. ఇప్పుడు మన వేవర్స్ ఎక్స్పోలో పట్టుతో పాటు మనం ఫ్యాన్సీ కూడా హైలైట్ చేయాలని 800 మేడం,
ఫ్యాన్సీ కూడా హైలైట్. 800? 800 అంట. అదెంత ఉందో ఒకసారి చూద్దాం.
1000 rupees madam.
1000 రూపీస్లో వస్తుంది.
Crush material అసలు చూసారా, క్రష్లోనే ఫుల్ వర్క్ వస్తుంది. ఇది మనకి అంత 1000 అలా పడుతుంది, 1200 అలా పడుతుంది. Binny crepe, pure Binny crepe Mysore silk madam. బయట మార్కెట్లో 10 నుంచి 13 వేలు అమ్ముతున్నారు. 50% మేడం,
ఓకే, 50% అంటే ఇది 5500కి ఇస్తారా?
5500 పడుతుంది మేడం. 5500 పడుతుంది అది ప్యూర్.
ఓకే, అంటే 50% డిస్కౌంట్ వస్తుంది కదండి, అందుకే తక్కువగా వస్తుంది.
ఇది కూడా 5500 బిన్నీ సిల్క్ ప్యూర్. ఇది ఎవ్వరు కూడా ఈ ప్రైజెస్ కదా. వీటిలో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మనకి. ప్యూర్ భాగల్పూర్ మేడం, 12,000 శారీ ఇది. ప్యూర్ హై ఫ్యాన్సీలో మనం జస్ట్ 6,000కి ఇచ్చేస్తాం
6000కు వస్తుంది చూడండి.
ప్యూర్.
అన్నీ ప్యూర్ టు ప్యూరే.
ఇది ఎంత వేసాం బ్రో రేట్? ఇది 3000 మేడం, జస్ట్ 1500కి ఇస్తున్నాం.
1500కి వచ్చేస్తుంది ఇది. యాక్చువల్గా 3000 ఉంది ప్రైస్.
జస్ట్ 1500 వరకు.
ఓకే,
మీనాకారి వర్క్ కూడా వస్తుంది మనకి.
బార్డర్లో అంతా వర్క్ ఇది.
బెనారస్లో ఇందులో మనకి 4000 నుంచి 10,000 దాకా ఉన్నాయి. ఇందులో ప్యూర్ బెనారస్, ప్రీమియం బెనారస్ ఇవన్నీ ఉన్నాయి. ఇది 10,000 మేడం. ఇది జస్ట్ 5000కి ఇచ్చేస్తున్నాం మేడం.
5000కు వచ్చేస్తుంది.
ప్యూర్ కతాన్ బెనారస్ వస్తుంది. ఎంత యూనిక్గా ఉందో.
10,000 చీర 5000కి.
10,000 చీర 5,000కు వస్తుంది మనకి. 50% అంటే నిజంగా అసలు ఆఫర్ ఇంకా అదిరిపోయింది. ఇంకా ఇది
ఎందుకంటే జెన్యూన్గా అక్కడ ఉన్న ప్రైస్ పైన అంత తక్కువ చేసి చెప్తుంటే మనకు అర్థమవుతుంది కదండి.
ఇదిగో పోచంపల్లి బయట 6,600 అమ్ముతున్నారు. మనం జస్ట్ 3,300కి ఇస్తున్నాం. ప్యూర్ పోచంపల్లి సీకో.
3300కి.
పోచంపల్లి వెళ్ళినా ఈ రేట్ ఎవరు 3,300కి.
3300కి వస్తుంది అంటండి.
ఎంత గ్యారంటీ. వాటిలో కూడా ఫుల్ సెట్ తెప్పించాం మనం.
ప్యూర్లో.
ఇందులో ఆఫర్ లేదంటానికి లేదు మేడం. ఎంటైర్ ఫ్యాన్సీ సెక్షన్లో ఏది తీసుకున్నా ఫుల్ ఆఫర్.
పోచంపల్లి ఇటు ప్యూర్ బెనారస్ వచ్చాయి.
ప్యూర్ జార్జెట్ శారీస్ వచ్చినాయి, బిన్నీ క్రేపు, కోర, organza, raw mango, all type of varieties flat 50.
బిన్నీ క్రేప్స్.
Kalamkari saris ఇవి కూడా రకరకాల పేర్లు పెట్టి అమ్మేస్తున్నారు.
బాగున్నాయి మెత్తగా.
బ్రాండెడ్ది 2200 మేడం. ఈ నివ్యా బ్రాండ్లోనే ఇది ఈ రేట్ ఉంది.
1100కి వస్తుంది.
మనం 1100కి ఇచ్చేస్తున్నాం.
1100కి వస్తుంది ఇప్పుడు.
ఈ బ్రాండ్లో ఈ రేట్ ఎవరెవరు, ఆ బ్రాండ్ వాళ్ళు ఎవరు అది మనం. సో అందులో కూడా చాలా కలర్స్,
బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
అసలు సంబంధం ఒకటి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇది కూడా సేమ్, ఇవన్నీ అదే ప్రైస్.
సేమ్లోనే వస్తాయి.
ఇది ఇప్పుడు ఇది సెమీ రా మ్యాంగో అనుకుంటా.
ఇది రఫ్ 1300.
26 ఉంది, 1300కి వచ్చేస్తుంది.
ఇది rough and tough madam, office వేర్కి. యాక్చువల్గా భాగల్పూర్ వస్తుంది, అందరు రా మ్యాంగో అని దీంట్లోనే కూడా అమ్ముతున్నారు, చందేరి అని రా మ్యాంగో అని. శారీ కాస్ట్ వచ్చేసి మనకి 3000 ఉంది, జస్ట్ 1500కి మేడం శారీ.
1500కి వచ్చేస్తుంది.
అసలు మెటీరియల్ మీరు చూడండి, ఇట్రా బ్రో ఒకసారి
తెలిసిపోతుంది కదండి ఇట్లా చూస్తే, కొన్ని పట్టుకోక్కర్లేదు, అంత బాగా అర్థమైపోతాయి.
ఎంత ఎంత బాగుంది చూడండి చీర. మొత్తం ఫుల్ వర్క్
అది ఎంత వీవింగ్లో తీసుకొచ్చారు, ప్రింట్స్ కాదు అది,
శారీ అంతా కట్టు చెంగు దాకా ఫుల్ వర్క్ ఇచ్చాం మనం.
ఎండ్ వరకే వచ్చింది. ఎంతకు వస్తుందన్నారు ఇది?
1500 మేడం,
ఆహా, ఓకే.
జస్ట్ 1500 పడుతుంది. ఇంకోండి కోటా ఫుల్ ఉన్నాయి, జస్ట్ 425.
కోటాసా? ఇది అన్నీ ఒకటే ప్రైస్ కాదండి, వేరే వేరే ఉన్నాయి.
కోటా శారీస్ 425 జస్ట్. వేరే వేరే ఉన్నాయి, ఇందులో ఏ రేట్ ఉంటే ఆ రేట్ మీద 50%.
ఇది 1800 ఉంది అంటే 900కి వస్తుంది.
900 వస్తుంది. ఇది 1700 ఉంది. ఇలా
అట్లా దానిపైన రేట్ని బట్టి 1050, 525కి వస్తుంది.
1050, 525,
17.
1700, 1500, 750.
సో ఇట్లా
మొత్తం అన్ని సెట్ సెట్ ఉన్నాయి మనకి. 1700, 50%. ఇప్పుడు మనకి వీడియో టైం ఉంటుంది కాబట్టి చూపించలేకపోతున్నాం, లేకపోతే మనం ఫుల్గా అసలు ఎన్ని శారీస్ అయినా చూపించవచ్చు.
ఫుల్గా చూపించవచ్చు, చాలా కలెక్షన్ కదా అసలు లెక్కలేనంత.
ప్యూర్ భాగల్పూర్ మీద వర్క్ వస్తుంది మనకి. ఇది ఎంత ఉంటుందో చెప్పండి మేడం జస్ట్.
అమ్మో చెప్పాలంటేనే అర్థం అవ్వట్లేదు నాకు. నేను ఒక <laughs> చూస్తా. అయ్యా అమ్మ 550కి వస్తుంది, 1100 ఉంది ఇది.
550 రూపాయలు,
నేను ఏ 1800 2000కు ఉంటుంది అనుకున్నాను ఇది.
750 రూపాయలు. మన కస్టమర్స్ అయితే నిజంగా చూస్తే మమ్మల్ని తిట్టుకుంటారు లిటరల్లీ, ఎందుకంటే దీని మీద డిస్కౌంట్ మనం ఇవ్వను కూడా ఇవ్వలేదు. కానీ డెఫినెట్గా అది కరెక్టే మేడం.
నన్ను కూడా వేరే షాప్ వాళ్ళు తిట్టుకుంటారేమో అట్లా మీరే ఏంటిది అని.
అసలు మనం అంత మంచి శారీస్ ఇంత మంచి రేట్ ఎప్పుడు. బార్డర్ కాంబినేషన్ 1250 రూపాయలు మేడం.
వచ్చే రేట్ మనకి, మేము మాకిచ్చే రేట్ 1250.
మనకు వచ్చి మీకు ఇచ్చే రేటు 1250 రూపాయలు పడుతుంది. 2500. ఇందులో కూడా కలర్స్ సెట్ మొత్తం తెప్పించాము. అసలు చూసారా,
ఫుల్ కలర్
చాలా షాపులు అయితే షాక్లో ఉంటారు, ఎలా ఇస్తున్నారా వీళ్ళని, కోలుకేరు.
కోలుకోలేకపోతారు
క్రష్లో ఇందాక చూపించాను కదా,
క్రష్లో అట్లా బాంతిని.
750 రూపాయలు మేడం, 750.
750. నాకు తెలిసి ఎవరైనా అమ్మే వాళ్ళు కూడా తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు.
అసలు 800 మేడం.
ఇది 800కి వస్తుంది.
అమ్ముకునే వాళ్ళకైతే మంచి ఆఫర్ మేడం ఇది.
ఇంకా ఎందుకంటే ఇంత మంచి ప్రీమియం ప్యూర్ క్వాలిటీతో తీసుకోవచ్చు కదా.
అసలు 750 రూపాయలు. సింథటిక్ చీర రావట్లేదు ఇవాళ రేపు మార్కెట్లో.
నార్మల్ రెగ్యులర్ చీర రావట్లేదు.
అవే కాదు, క్రష్లో కూడా ఫుల్ కలెక్షన్ అసలు ఇది మనం.
ఓకే.
వర్క్ శారీసా?
వర్క్ శారీస్ కూడా
ఓకే. ఇందాక ఒక 2-3 చూసాం కదా, ఇంకా చాలా ఉంది వీటిల్లో కూడా కలెక్షన్.
అసలు ఫుల్. ఇంకా
ఓహో,
వర్క్ చూడండి, షిఫాన్ క్రేప్ మీద 900 పడుతుంది మేడం శారీ.
కదా 900కి వస్తుంది. ఇది ఒకసారి చూద్దాం.
ఏ హోల్సేల్ షాప్ వాళ్ళు కూడా ఇవ్వలేరు ఈ రేటుకి.
ఎలా ఇస్తారు?
1000 రూపీస్ మేడం,
ఇది 1000కి వస్తుందండి.
1000కి వస్తుంది.
లైట్ పింక్. ఇందులో అయితే ఇంకొక పీచ్ కలర్ కూడా ఉంది. ఇది
కోరా డిజైన్ మేడం, 600 పడుతుంది మేడం,
600కి వస్తుందా?
600కి వస్తుంది.
కోరా కంచి బోర్డర్
అసలు మాకు తెలిసిన వాళ్ళందరికీ అర్జెంట్గా కాల్ చేసి చెప్పాలి, నాకు సడన్గా చెప్పి వెళ్ళిపోయారు.
కదా, చెప్పాలి, ముందు చెప్పాలి.
అసలు చెప్పాలి నిజంగా, నాకు తెలుసు. నేనే ఫ్యాన్సీ ఎప్పుడు రాను మేడం, ప్రామిస్కి ఇంత వెరైటీ చూడలేదు, ఈ రేటు చూడలేదు మేడం నేను ఫ్యాన్సీలో.
ఈ సెక్షన్లోకి రారు కదా, అంటే ఎప్పుడు పట్టు సెక్షన్లోనే ఉంటారు.
1000 రూపాయలు కాంతా వర్క్, ఎప్పుడు పట్టులోనే ఉంటాం మనం, పైకి రాలేదు అసలు.
ఇదెంత?
1000 రూపీస్ జస్ట్ కాంతా వర్క్.
అమ్మమ్మ 1000 రూపీస్ అంట.
ఇదిగోండి, నిజంగా ఇమీడియట్గా మీకు తెలిసిన వాళ్ళు కూడా అట్నే షేర్ చేయండి మేడం.
చెప్పాలి,
అసలు
ఇది స్వార్థమేమో.
స్వార్థం కానీ ఎంత బాగుంది చూడండి. బ్లౌజ్ కూడా
ఇది చీర, ఇది చీర, ఇది బ్లౌజ్.
800 మేడం.
800కి వస్తుంది అంటే 800, 1600 ఉంది దీనిపైన.
అసలు తీసే కొద్దీ వస్తూనే ఉంది. ఇది అక్షయ పాత్ర, ఇది కూడా అలా అయిపోయింది. నేను సరిగ్గా ఎప్పుడు చూడలేదు కానీ తీసే కొద్దీ వస్తూనే ఉంది. 1250 రూపాయలు జార్జెట్ శారీ మేడం. క్లాత్ చూడండి ప్యూరు.
1250లో వస్తుంది.
సో మనం చెప్తే కస్టమర్లు నమ్మాల్సిన అవసరం లేదు, ఒకసారి స్టోర్కి వస్తే నచ్చితేనే తీసుకోవచ్చు వాళ్ళు. సో హ్యాపీగా మదర్స్ డే వస్తుంది, ఎవరైనా వాళ్ళ పేరెంట్స్కి హ్యాపీగా గిఫ్ట్ ఇవ్వచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లీ. 1250, పిల్లలు కూడా కొనుక్కోవచ్చు.
మదర్స్కి ఇవ్వచ్చు, పిల్లలకి కొనుక్కోవచ్చు.
ఇది ప్యూర్ బెనారస్ వస్తుంది మేడం. జామ్దాని 4500, 2250 రూపాయలు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ రేటుకి ఎవ్వరు కూడా ఇవ్వరు.
1250
పట్టులోనే కాదు ఫ్యాన్సీలో కూడా మనం కన్నా రేట్ ఎవరైనా తక్కువ ఇస్తే 5000 క్యాష్ ఆఫర్ ఇస్తున్నాం. మనకన్నా మనం ఇచ్చే ప్రైస్ కన్నా తక్కువ తీసుకొస్తే
ఇస్తే బయట మార్కెట్లో దొరికితే.
బయట మార్కెట్లో. ఇది ఎవరిని అడగకుండా నేనే చెప్పాను సొంతంగా, అంత నమ్మకం వస్తుంది ఈ రేట్లు చూస్తే.
టిష్యూ కోటాస్ ఉన్నట్టున్నాయి, షిమ్మర్.
టిష్యూ కోట మేడం, బా ఇదైతే నిజంగా షాక్ అవుతారు. 1100 ఓన్లీ.
1100కి వస్తుందా? సాఫ్ట్గా బాగుంది క్లాత్ కూడా. ఎప్పుడైనా 10% 20% పెట్టారు డిస్కౌంట్.
20 పెట్టాము, ఎప్పుడు ఇవ్వలేదు మనం. 50 ఫ్లాట్ 50, సగానికి సగం.
50 పెట్టారు ఇప్పుడు, సగానికి సగం.
నేనైతే ఇప్పుడే ఇది అయిపోయిన వెంటనే నేను మా వాళ్ళందరూ కాల్ చేసి చెప్తాను, ఎవరెవరు అందరికీ.
వెంటనే. <chuckles>
అసలు సడన్గా చెప్పారు మేడం ఆఫర్ అనేది,
మరి అలాగే ఉండాలి కదా! 2, 3 రోజుల ముందు చెప్తే మీరు ఎప్పుడో చెప్పేవాళ్ళు.
ప్రిపేర్ అయిపోయి అసలు అందరికీ చెప్పేసామని ఈ రోజు వచ్చామని.
అందుకని మీ వాళ్ళు కూడా సడెన్‌గా చెప్పారు.
ఇది జార్జెట్లోనే జూట్ వస్తుంది మేడం. 1400 మేడం ఇది.
1500కి వస్తదండి.
1500, 1400 ఒకటొకటి ఒక్కొక్క ప్రైస్ ఉంది ఇందులో డిజైన్ బట్టి.
ఆ! హ్మ్.
1400, 1500 అలా ఉన్నాయి.
హ్మ్.
ఇంకా ఫుల్గా ఉన్నాయి మన కలెక్షన్స్.
హ్మ్.
బెనారస్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ. 1500 మేడం,
హ్మ్. 1500కి వస్తుంది మనకు ఫైనల్ వచ్చేది.
1500కు వస్తుంది. కానీ వాళ్ళు నిజంగా స్టోర్ విజిట్ చేస్తే చాలా హ్యాపీగా ఒక్కటి కావాలనుకున్న 10 తీసుకుంటారు.
చాలా చాలా. అదే.
1500 మేడం.
3000 చీర 1500.
ఇంకా నాకు తెలిసి రేపటి నుంచి అసలు ఫ్యాన్సీలో కూడా తగ్గం మనం.
అక్కడ ఫ్యాన్సీ అసలే
కింద పట్టు పట్టు, పైన ఫ్యాన్సీ ఫ్యాన్సీ
రెండు చోట్ల హ్యాండిల్ చేయాలి ఇప్పుడు మీరు.
చేయాలి నిజమే. 1500 మేడం ఇవన్నీ.
ఎంత బాగుందో రా మ్యాంగో స్టైల్లో 1500కి వస్తాయి ఇవి.
ఏ షాప్ వాళ్ళు కూడా ఇవ్వలేని ప్రైస్ మనం ఇచ్చాము. సో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, అన్నీ నేను వీడియోలో చూపించలేను కాబట్టి అన్నీ చూపించట్లేదు.
ఇట్లా డిజైన్స్ తీస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి.
వస్తానే ఉన్నాయి మేడం. సార్ 1250 రూపాయలు మేడం.
ఇది 1250కి వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇట్లా బూటా వచ్చింది చూడండి, కాంట్రాస్ట్. 1250.
ఇంకా చూపించి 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 నాకు ఎనర్జీ అయిపోతుంది, కానీ స్టాక్ మాత్రం అవ్వట్లేదు.
<chuckles>
ఫుల్ ఇదిగోండి 1100 క్రష్ క్రష్ కూర.
ఎంత బాగుంది క్రష్ 1200కి వస్తుంది.
అసలు ఎంత కొత్త మోడల్ ఇది
న్యూ క్యాటలాగ్ సూపర్.
చూసారా? ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇంకా స్టోర్ విజిట్ చేస్తే చాలా చూడొచ్చు,
సో అన్నీ తీసి చూపించాలని ఉంది కానీ ఇంకొక డే అన్న అయినా కూడా సరిపోదు ఈ కలెక్షన్ చూపించాలంటే.
సరిపోదు.
So thank you so much. పట్టు చీరలే కాదు ఫ్యాన్సీలో కూడా అదిరిపోయే ఆఫర్ అయితే ఇస్తున్నారు మన ఆశు సిల్క్స్ వాళ్ళు. సో వెంటనే స్టోర్కి అయితే వచ్చేసేయండి, అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి చీరలు ఈ ప్రైస్లో అయితే అస్సలు రావండి. వచ్చేయండి, నచ్చితే మీరే ఇంకో 10 మందికి చెప్పేస్తారు అలాంటి కలెక్షన్ అనమాట. అండ్ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.